టాలీవుడ్ ఇండస్ట్రీలోకి స్వయం కృషితో అడుగుపెట్టిన megastar chiranjeevi గారు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తున్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు టాలీవుడ్ ఇండస్ట్రీలో నూట యాభై ఐదు సినిమాల పైగా నటించారు megastar chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన నటించబోతున్న నూట యాభై ఆరో సినిమా ఒక పాన్ ఇండియా సినిమా. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇకదలా ఉండగా megastar chiranjeevi గారిని ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కలుస్తూ ఉంటున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ పెద్దలు, నిర్మాతలు megastar chiranjeevi గారిని కలిసినట్టు తెలుస్తోంది. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలుగు ఇండస్ట్రీ గురించి, తెలుగు ఇండస్ట్రీ పెద్దల గురించి, నిర్మాతల గురించి సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు కావస్తున్నా మీరు ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని ఎందుకు కలవలేదని ఆయన వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. దీంతో ఈ న్యూస్ వైరల్ అవడంతో టాలీవుడ్ పెద్దలు దిగి వచ్చారు. తాజాగా megastar chiranjeevi గారిని కలిసేందుకు టాలీవుడ్ పెద్దలు, నిర్మాతలు ఆయన ఇంటికి చేరుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి megastar chiranjeevi గారికి వివరించారట టాలీవుడ్ పెద్దలు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. megastar chiranjeevi గారి సినీ కెరీర్లో అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది.